ఆరోగ్యం అంటే తెచ్చుకోండి నా పేరు డాక్టర్ షేగుప్తా నేను నాచురపతి డాక్టర్ని కంటి సమస్యలండి ఆల్మోస్ట్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అతి విపరీతంగా ఉన్న ప్రాబ్లం ఏదన్నా ఉందంటే కంటి సమస్యలే స్పెట్స్ లేకుండా ఎవరు లేరు చిన్నపిల్లలు అయితే ప్రత్యేకంగా అండ్ స్పెడ్స్ లేకపోతే సర్జరీస్ చేయించుకోవడం లెన్స్ పెట్టించుకోవడం వంట ఇంకా అంతే ఒక తెర లేకుండా మనం ప్రపంచాన్ని చూడలేకపోతున్నాం ఇప్పుడు అసలు ఈ తెర ఎందుకు మనం ఉందరా అసలు తెర లేకుండా మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి మన ఐబాల్ని అంటే ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ మొబైల్ అధికంగా యూజ్ చేయడం మొబైల్ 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 చిన్న పిల్లలు రీసెంట్గా మా దగ్గర టూ ఇయర్స్ పాపం తీసుకొచ్చారు ఆ పిల్లలు కూడా స్పెట్స్ ఉన్నాయండి అంత అయిపోయింది మన కండిషన్ ఇప్పుడు అన్నం తింటున్నప్పుడు ఎదురుగా మొబైల్ తలెత్తితే టీవీ తిరుగుతూనే ఉంటుంది వాళ్ళు ఏదో ఇంత ఇప్పుడు తింటారు కదా మొబైల్ పెట్టేస్తే అని చెప్పేసి మొబైల్ పెట్టేస్తున్నారు అసలు అలా తింటే వాళ్ళకి డైజెషన్ మంచిగా అవ్వదు మనం మైండ్ఫుల్గా తినాలి తింటున్నప్పుడు మనమైనా సరే తింటున్నప్పుడు మైండ్ఫుల్గా నమిలి తింటే ఆ రిలీజ్ అయ్యే సలైవాలు వాళ్ళు అది కలిసి డైజెషన్ అయ్యి మంచిగా లోపలికి వెళ్తుంది మనకి ఇక్కడే మనకి అర్థం పని అయిపోతుంది మనం టీవీ చూస్తున్నప్పుడు నమ్ములుతున్నాము లేదో మనకు తెలియదు అసలు టేస్ట్ తెలియదు ఏదో తినేస్తూ ఉంటాం మనకి అలా అంటే పిల్లలకి ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి కంటి సమస్యలకి తినడానికి ఏంటి సమస్య ఏంటి కనెక్ట్ కండిషన్ అంటే ఖచ్చితం ఇది మొబైల్ ఎదురుగా ఉండి కళ్ళు స్ట్రైన్ అవుతున్నాయి తింటున్నప్పుడు కూడా డైజెషన్ కూడా వీక్ అయిపోతుంది బాడీ పిల్లలకి సరిగా తినకపోవడం వల్ల సరిగ్గా నల నమలకపోవడం వల్ల ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అధిక మొబైల్ యూజ్ చేయడం వల్లే ఈ కంటి సమస్యలు వస్తున్నాయి కొంతమంది కొద్ది డెఫిషియన్సీ వల్ల కొంతమందికి వస్తున్నాయి కొంతమంది హెరిడిటరీ వల్ల కొంతమందికి వస్తున్నాయి ఓవర్ స్ట్రెస్ స్లీప్ లేకపోవడం వల్ల కూడా కొంతమందికి వస్తున్నాయి స్లీప్ సెట్ చేసుకొని తొందర పడుకున్నారనుకోండి ఆటోమేటిక్గా కంటి సమస్య పోతుంది ఇంకా న్యూట్రిషన్ పరంగా వస్తే మనం ఫ్రూట్స్ విషయంలో దానిమ్మకాయలు రెగ్యులర్ తీసుకోండి మస్క్మిలని ఎక్కువగా తీసుకోండి నట్స్ విషయానికి వస్తే పంకిన్ సీడ్స్ వాటర్ మిలన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ వెజిటబుల్స్కి వస్తే ఆకుకూరలు బాగా తీసుకోండి బీట్రూట్స్ బాగా తీసుకోండి మునక్కాడలు బాగా తీసుకోండి పొనగంటి కూర అద్భుతంగా పనిచేస్తుంది కంటి చొప్పుకి అసలు ఇవన్నీ యాడ్ చేసుకుంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కంటి సమస్యలు పోతాయి అని ఎన్ని తీసుకుంటున్నా మాకు సమస్య పోవట్లేదు అంటే ఓన్లీ బికాస్ ఆఫ్ మొబైల్ పిల్లల్ని తీసుకొస్తుంటే పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఈవెన్ దో పెద్ద పిల్లలు కూడా వస్తుంటే కంటద్దాలు భూతద్దలాగా ఎంత ఉన్నాయో కంటి సమస్య రాకుండా అంటే హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ తగ్గించండి అసలు ఎలా ఉంటుందంటే మొబైల్ ఎక్కువగా చూడడం వల్ల ఇండైజెషన్ ఇష్యూస్ ఇండైజెషన్ ఇష్యూస్తో పాటు కంటి ప్రాబ్లమ్స్ కంటి ప్రాబ్లమ్స్తో పాటు కాన్స్టిబేషన్ ప్రాబ్లమ్ కాన్స్టిబేషన్ ప్రాబ్లంతో పాటు మతిమరుపు స్ట్రెస్ ఇవన్నీ పిల్లల్లోనే చూస్తున్నాం ఇవన్నీ మనం ఓ డెఫినెట్గా అండి ఎందుకంటే మన బా మన జనరేషన్లో మొబైల్స్ ఎక్కువ లేకపోవడం వల్ల మనం ఎక్కడో చూసేవాళ్ళం స్ప్రెడ్స్ కూడా అది కూడా రేర్గా ఎక్కడో న్యూట్రిషన్ డెఫిషియన్సీ హెరిడేటరీ ఉండడం వల్ల ఉండే కేసెస్ కనపడేది తప్ప ఈ మధ్య ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ హెరిటరీ హెరిడేటరీ మొబైల్ ద్వారానే వస్తుంది ఈ ఈవెన్తో ఈ వీడియో చేసే టైం కూడా పన్నెండు అవుతుండచ్చు ఒంటి గంట అవుతుండొచ్చు చూస్తూనే ఉంటారు కానీ మొబైల్ పక్కన పెట్టరు చూడటం వల్ల ఏమీ రాదండి కావాలని మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఒక ఐదు పది నిమిషాలు టైం ఉంటే చూసుకోండి కానీ దానివల్ల కంటి సమస్య పెద్దవాళ్ళలో కూడా కంటి సమస్యలు అయిపోతున్నాయి ఈవెన్ వాళ్ళు కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను మొబైల్ యూజింగ్ నైట్ పడుకుంటున్నప్పుడు ప్రత్యేకంగా పక్కన పెట్టేసేయండి దానివల్ల ఏం పెద్ద యూజే లేదు నిద్ర డిస్టర్బెన్స్ అయితే మార్నింగ్ లేచాక అన్ని ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తుంటాయి కంటి సమస్యలు అనేవి అనేవి కంటి అనేది కళ్ళు చాలా ఇంపార్టెంట్ అండి నేను చాలామంది చెప్తుంటాను సో పిల్లలు కూడా ఎక్కువగా తీసుకొస్తే నేను న్యాచురోపతిలో కానీ యోగాలు కానీ అద్భుతమైన ప్రక్రియ త్రాటక క్రియ అంటారు నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను త్రాటక క్రియ మనం ఇప్పుడు ఎలా కూర్చున్నాం కదా ఇదే లెవెల్లో మనం రూమ్ లైట్లు అన్నీ ఆపేసేయాలి ఫస్ట్ నైట్ టైమ్స్ చేసుకోండి ఈ ప్రాసెస్ చెప్తున్నాను రూమ్ లైట్లన్నీ ఆపేసి మంచిగా తటస్థంగా సుఖాసనంలో కూర్చోండి మంచిగా ఒక టేబుల్ ఒక చిన్న స్టూల్ ఇంత ఈ లెవెల్లో పెట్టుకొని ఒక క్యాండిల్ని వైట్ కలర్ క్యాండిల్ ఎలా పెట్టుకొని వెలిగించుకొని చూడండి ఇప్పుడు ఇంతే సేమ్ నేను ఎలా చూస్తున్నాను తదేకంగా అలా చూసి ఒక థర్టీ సెకండ్స్ కౌంట్ చేసి థర్టీ సెకండ్స్ తర్వాత క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయండి మళ్ళీ చూడండి అలా సెవెన్ టు ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతేనండి దానివల్ల కంటి సమస్యలు పోతాయి స్ట్రెస్ తగ్గుతుంది జ్ఞాపక శక్తి పెరుగుతుంది నిద్ర బాగా బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది త్రాటక్రియ మన దగ్గరికి జ్ఞాపక శక్తి వస్తాం కోసం వచ్చినా కూడా త్రాట క్రేజేయమంటాం స్ట్రెస్ ఎక్కువ ఉందన్న త్రాట క్రేజ్ చేయమంటాం కంటి సమస్యలు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ త్రాట క్రియేయమంటాయి నిద్ర లేకపోతుందంటే వాళ్ళ కూడా త్రాటక్రియ లేవు అందుకంటే అద్భుతమైన రిజల్ట్ త్రాటక్రియ మనం ఫస్ట్ ఏం చేయాలి త్రాటక్రియ చేసే ముందు బీట్రూట్ని జ్యూస్ చేసేసి లేదంటే కీరాని జ్యూస్ చేసేసాయండి జ్యూస్ చేసే పిప్పంతా పిండేసి కీరా జ్యూస్లో కాటన్ డిప్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ఒక పది పదిహేను నిమిషాలు తర్వాత తీసి కాటన్ తీసుకొని కళ్ళపైన పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా పడుకొని అలా కాటన్ తీసేసి మంచిగా కొద్ది కొబ్బరి ఉండి ఉంటే కళ్ళ దగ్గర చుట్టుగా ఎక్కువ దిద్దు మళ్ళీ కళ్ళలేకేస్తారు అలా మండుతూ ఉంటుంది మళ్ళీ రౌండ్గా మంచిగా సర్క్యులర్ మూమెంట్స్ క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ మసాజ్ చేసుకొని త్రాటక్రియ చేయండి అండ్ దాంతోపాటు ఆకుకూరలు బాగా తీసుకోండి పొనగంటి కూర దాన్నే కంటి కూర కూడా అనేవాళ్ళు అంటే పాతకాలంలో అంత అద్భుతం ఆ పేరులోనే ఉంటాయి కొన్ని వెజిటబుల్స్ కొన్ని ఆకుకూరలు పొనగంటి కూరని రెగ్యులర్గా మనం నేను చాలా వరకు చెప్తున్నాను పొనగంటి కూరని ఎలా చేయాలి అంటే రసంలాగా జస్ట్ స్టీమ్ చేసేసుకొని నీళ్ళు వేసేసి ఉడకబెడితే మంచిగా నీళ్ళు వస్తుంది దాన్ని రసం పెట్టేసుకోవచ్చు లేదంటే పొనగంటి కూరని మిక్సీ పట్టేసి ఆకుకూరలో కలిపేసుకొని మన చపాతి పిండిలో కలుపుకొని చపాతీ చేసుకోవచ్చు లేదంటే పొనగంటి కూరని మిక్సీ పట్టేసి ఇడ్లీ బ్యాటర్లో దోశ బ్యాటర్లో కలపచ్చు పిల్లల పాలకూర తినట్లేదు పొనగంటి కూర తినట్లేదు అంటుంటే ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి లేదంటే బెస్ట్ పొనగంటి కూరలో స్టీమ్ చేసేసండి ఆ కొద్దిగా లైట్గా స్టీమ్ ఉడకబెట్టేసుకొని ఆ పొనగంటి కూర కొద్దిగా పంకిన్ సీడ్స్ కొన్ని వాటర్ సీడ్స్ కొన్ని ఒక హాఫ్ టమాటా చిన్న అల్లం ముక్క కొద్ది జీలకర్ర ఒక వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేసేయండి చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ ఆ చట్నీని మనం ఇడ్లీల్లో దోశల్లో లంచ్లో ఒకటి రైస్లో కలిపి అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఏదో రకంగా తింటున్నాం ఆకుకూర కూర తినాలి అంతే రోజు ఒకే రకంగా వండితే తినరు పిల్లలు రకరకాలుగా సో చిన్న అయితే ప్రత్యేకంగా చాలా చాలా నేను ఇంకా పిల్లలకి మనం చపాతి ఎలాగో పెడతాం ఇడ్లీలో పెడతాం ఎట్లా పెడతాం దాన్ని ఆకుకూరలో కలిపేసి ఇలా పెట్టామనుకోండి అద్భుతంగా ఉంటుంది సో పొనగంటి కూర కంటి సమస్యలని హండ్రెడ్ పర్సెంట్ తగ్గిస్తుంది త్రాటక్రియ డెఫినెట్గా మీ స్ట్రెస్ అండ్ ఐ సమస్యను తగ్గిస్తుంది అండ్ కొద్దిగా మనం మొబైల్ అనేది అధికంగా యూజ్ చేయడం ఆపేసేయాలి అవసరం ఉంటే మాత్రమే యూజ్ చేయండి అనవసరంగా యూజ్ చేసి కంటి సమస్యలు తెచ్చుకోకండి అండ్ వెరీ ఇంపార్టెంట్ పొద్దున్న లేచక ఐబాల్ మూమెంట్స్ అప్ డౌన్ సైడ్స్ రొటేషన్స్ క్లాక్ వైజ్ యాంటీక్లాక్ వైజ్ రొటేషన్స్ చేసి సో కొద్దిగా రెస్ట్ ఇవ్వండి కళ్ళకి పడుకుంటున్నప్పుడు ప్రశాంతంగా పడుకోండి పని ఉన్నప్పుడు పనులు చూసుకోవడం అంత అన్నెసెసరీ ఎక్కువగా రేడియేషన్స్ గురవ్వడం వల్ల కూడా ఈ సమస్యలు వస్తున్నాయి సో అందరికీ తెలిసినది విషయమే బట్ మనం చేయట్లేదు అట్లీస్ట్ ఈ వీడియో ద్వారా అయినా సరే ఎంతో మంది కన్సల్ట్ అయ్యి మా మా దగ్గర కూర్చొని ఇవన్నీ విని వెళ్తుంటారు మీ వరకు ఈ వీడియో తీసుకొని రావడానికి నేను చేస్తున్నాను ఈ వీడియో సో ఖచ్చితంగా వినండి అండ్ వెరీ ఇంపార్టెంట్ చేయండి విని తొందరగా పడుకోండి మొబైల్ పక్కన పెట్టేసి తొందరగా పడుకోండి ఫ్రెష్గా మార్నింగ్ లేచి టైం ఉంటే చూసుకోండి మార్నింగ్ అన్ని పనులు టైం తింటున్నప్పుడు తినాలి మొబైల్ లేకుండా పడుకోవాలి చేసుకునేటప్పుడు పనులు ప్రాపర్గా తీసుకోవాలి ఇవన్నీ ఉంటే హెల్దీగా ఉంటాం యాక్టివ్ నమస్కారం ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ అండ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ లైక్ షేర్ ఛానల్ సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా ఛానల్ చేసుకున్న ైబ్ చేసుకున్నారు మీరైతే గంట ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా డు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.